మరియు ఆంధ్రప్రదేశ్ చట్టం పంతొమ్మిది వందల అరవై ఆరు మరియు అరవై తొమ్మిదిలో కట్టుబడి ఉంటానని అందుకోసం వ్యవసాయదారులను హక్కును చేర్చుకోవాలి వ్యవసాయదారులకి అండగా ఉండాలని పంతొమ్మిది వందల అరవై నాలుగు మార్కెటింగ్ చట్టం ప్రకారం ప్రతి నియోజకవర్గంలో అగ్రికల్చర్ మార్కెటింగ్ సొసైటీస్ని ఏర్పాటు చేయడం జరిగింది వ్యవసాయం అంటేనే సాయం సాయం అంటే సహాయం సహాయం చేసేటువంటి ఏకైక వ్యక్తి వ్యవసాయదారుడు అటువంటి వ్యక్తుల్ని హక్కులు చేర్చుకోవటం అంటే అర్థం పంట పండించినప్పుడు గిట్టుబాటు ధర లేకపోతే వాళ్ళ యొక్క ధాన్యాన్ని వాళ్ళు పండించిన పంటలను భద్రపరచుకోవడానికి వ్యవసాయ మార్కెటింగ్ కమిటీలే గోడౌన్స్ ఏర్పాటు చేసి ఆ గోడౌన్స్ ఆరు నెలల పాటు ఉచితంగా ఇచ్చి మీకు గిట్టుబాటు ధర వచ్చేంత వరకు మా వ్యవసాయ మార్కెటింగ్ కమిటీలో ఉన్న గోడౌన్స్లో మీ ధాన్యాన్ని కావచ్చు మీ పంటలు ఏమి పండితే వాటి అన్నిటి ఇక్కడ భద్రపరుచుకోండి ఎవరికి ఒక రూపాయి చెల్లించాల్సిన అవసరం లేదు ఈ ఆరు నెలల్లో మీకు రేట్ వచ్చినప్పుడు మీరు అమ్ముకోండి అప్పటి వరకు మీ వస్తువులకి మేము భద్రతగా ఉంటామనేది ప్రథమ కర్తవ్యం అగ్రికల్చర్ మార్కెటింగ్ యొక్క కర్తవ్యం అక్కడి నుంచి ఆరు నెలలు నుంచి ఇరవై పైసలు వడ్డీతో అంటే పద్దెనిమిది పైసలు లేదా పదహారు పైసలు వడ్డీలతో ఇంకా కొంతకాలం కూడా మన ధాన్యం గోడౌన్లో ఉంచుకునే విధంగా అగ్రికల్చర్ మార్కెటింగ్ కమిటీ మన రైతాంగానికి భద్రత కల్పిస్తుంది ఎప్పుడు మనం పంట పండించుకున్నా ఆ పంటను తీసుకొచ్చి ఈ గోడౌన్లో భద్రపరచుకోవడానికి ఇన్ని గోడౌన్లు ఏర్పాటు చేశారు కాబట్టి ఇది మొదటి కర్తవ్యం కాబట్టి రేపటి నుంచి అంటే ఇప్పటి వరకు కూడా మహేంద్ర యాదవ్ స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం ఓసీలు కూడా స్టేజ్ మీదకి రావాలి ఈ రోజున మార్కెటింగ్ కమిటీలు ఆల్రెడీ ఇప్పుడు కూడా జరుగుతున్నాయి ఈ మార్నిటింగ్ కమిటీల ద్వారా ధాన్యాన్ని భద్రపరిచే కార్యక్రమం మొదటి కార్యక్రమం అయితే రైతు పండించినటువంటి పంట ఇతర ప్రాంతాలకి వెళ్ళేటప్పుడు మన ఊరు దాటి వెళ్ళిపోయేటప్పుడు మన పంట పొలాల్లో పండించిన పంట ఇతర ప్రాంతాలకి వెళ్ళిపోతుంది కాబట్టి దాని రూపేణ కొంత సెస్సుని ఈ అగ్రికల్చర్ మార్కెటింగ్ వసూలు చేస్తుంది ఇది రైతుకి డైరెక్ట్గా కాదు ఇండైరెక్ట్గా కొనుగోలుదారుడి మీద ఎఫెక్ట్ పడుతుంది ఇలా దండినటువంటి ఈ సెస్ ఈ ప్రాంతంలో రైతాంగం కోసం ఖర్చు పెట్టాలి ఒకటి గోడౌన్స్ నిర్మించాలి రెండు మనకు అన్ని పాడి పంటలతో అనుసంధానమైనటువంటి వ్యవసాయం బర్రెలుంటాయి గొర్రెలుంటాయి ఆవులుంటాయి వాటన్నిటికీ డిసీజ్ రాకుండా ఎప్పటికప్పుడు అగ్రికల్చర్ మానిటరింగ్ ద్వారా టీకాలు వేపించడం కావచ్చు ఎక్కడైతే రైతాంగానికి బర్రెల పరంగా గర్రెల పరంగా ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని ఎప్పటికప్పుడు సెమినార్ల ద్వారా రైతాంగాన్ని ఎంకరేజ్ చేసే కార్యక్రమాలు నిర్వహించటం ఏ పంటలు రైతాంగానికి అనుకూలంగా ఉంటుందో ఆ పంటలు వేసే విధంగా కూడా రైతాంగానికి అప్పుడప్పుడు కూడా సెమినార్ల ద్వారా తెలియజేయటం మన ప్రాంతంలో ఉన్న మన కావల నియోజకవర్గంలో ఉన్నటువంటి పంట పొలాలు నల్ల రేగ ఉన్నాయి సౌడు భూములు ఉన్నాయి నల్ల ఎర్ర నేలలు ఉన్నాయి వీటన్నిటి ఎప్పటికప్పుడు భూమిలో ఉన్న నత్రజని ఎంత ఉంది భాస్ఫరా ఎంత ఉంది పొటాష్ ఎంత ఉంది ఐరన్ ఎంత ఉంది మెగ్నీషియం ఎంత ఉంది మ్యాంగనీస్ ఎంత ఉంది బోరాన్ ఎంత ఉంది అటువంటి తెలుసుకుంటూ ఎప్పటికప్పుడు రైతాంగానికి కానీ వెంట్రికేట్ చేయగలిగితే ఆ పంటలో ఉన్న న్యాచురల్ గా భూమిలో ఉన్నటువంటి సంపద ఏముందో లేనిది మాత్రమే మనం యూరియా రూపంలోనో డిఏపి రూపంలోనో పొటాష్ రూపంలోనో లేదంటే ఇతర మినరల్స్ రూపంలో మెన్యుల్స్ రూపంలో ఇతర వాటినిచ్చే తక్కువ ఖర్చుతో ఎక్కువ దిగుబడి తెచ్చుకునే దానికి ఎప్పటికప్పుడు ప్రతి పంటేసే ముందు మన రైతాంగం భూసార పరీక్షలు చేసుకునే దానికి కావలి అగ్రికల్చర్ మార్కెటింగ్ లో దానికి ఒక విభాగం ఉంది దాన్ని సద్వినియోగం చేసుకోవడం కొరకే అగ్రికల్చర్ మార్కెటింగ్ కమిటీలు ఉన్నాయి కాబట్టి రైతుల యొక్క రేటులు స్థిరీకరణ వచ్చేంత వరకు గోడాలు ఉన్నాయి రైతులు పండించేటువంటి పంటలకు సంబంధించిన భూసార పరీక్షలు చేయడానికి భూసార కేంద్రంగా కావలలోనే ఉంది ఎల్లవేళలా కావలి రైతాంగం కోసం కావలలో ఉన్నటువంటి మార్కెటింగ్ యార్డ్లో ఉన్నటువంటి సైంటిస్టులు ఎప్పుడు మీరు మట్టి తీసుకొచ్చినా మట్టి నమూనాలను పరిశీలించి మీ భూమిలో ఏ రకమైన సారవంతం ఉందో ఏ రకమైన సారవంతం లేదో దే ముందు వాడితే మీ పైరు పండటానికి అవకాశం ఉంటుందో భూసార పరీక్షలన్నీ కూడా కావలలో ఉన్నటువంటి మార్కెటింగ్ యార్డ్లో చేయబోతున్నారు చేస్తున్నారు ఇప్పటికే చాలా నుంచి జరుగుతూ ఉంది అదే విధంగా మన ప్రాంతంలో ఏదైనా ఒరి తప్ప ఒరి అంటే ఈ రోజు సీఎంఆర్ కింద కొనుగోలు చేస్తున్నది మన రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు గారి నాయకత్వంలో మొన్నటి రోజున మనం అన్ని ప్రాథమిక కేంద్రాల్లో ఒడ్లు పట్టాం ఇరవై నాలుగు గంటల వాళ్ళకి డబ్బులు బ్యాంకుల్లో వేయడం జరిగింది అవి కాకుండా ఇంకా ఈ ప్రాంతంలో చనగమ్ముతుంటారు పత్తి ఇంకేదైనా ధాన్యాలు అమ్ముతుంటారు వాటికి గిట్టుబాటు ధర లేనప్పుడు వాటి ద్వారా కూడా అగ్రికల్చర్ మార్కెటింగ్ ద్వారా పెట్టి కొనిచ్చి ఇక్కడ మంచి రేటు వచ్చేటట్టుగా చూసే దాంట్లో కమిటీ ఉంటుంది కాబట్టి ఒక పక్క భూమిని భూసార పరీక్షలు రెండు రైతు గిట్టుబాటుగా వచ్చేంత వరకు గోడౌన్స్ రైతుకి సంబంధించినటువంటి ఇతర పంటలు ఏవైతే వాటికి మార్కెట్ మార్కు పొనించడం కావచ్చు పశువులకి గేదెలకి అన్నిటి కూడా టీకాలు వేపడం కావచ్చు ఇవన్నీ కూడా రైతాంగానికి సంబంధించిన మండలాల్లో ప్రతి మండలంలో కూడా ఆరు నెలలకు ఒక్కసారి సెమినార్లు కండక్ట్ చేసి ఆ ప్రాంతంలో ఉన్నట్టు ఏ పంటలు లేసి ఆ ప్రాంతాల్లో బాగుంటుంది అనే విషయాన్ని కూడా మనం తెలియజేసే విధంగా మార్కెటింగ్ కమిటీ పనిచేస్తుంది వీటన్నిటి పనిచేసేందుకే ఈ రోజు ఈ మార్కెటింగ్ కమిటీ ఉంది అనే విషయాన్ని మీ అందరూ కూడా తెలియజేస్తున్నాం ఈ రోజు కావల నియోజకవర్గంలో ఉన్నటువంటి మీరు అందరూ కూడా చూస్తుంటారు మద్దుర్పాటు ఒక చెక్ పోస్ట్ ఉంది లేదంటే సున్నపట్టి దగ్గర చెక్ పోస్ట్ ఉంది ఉదయం నుంచి వచ్చేటువంటి వాళ్ళు మున్సిపాలిటీ ఫ్లాట్లు దగ్గర ఒక చెక్ పోస్ట్ ఉంది ప్రాంతాల్లో ఉన్న చెక్ పోస్ట్ల ద్వారా కావాలి ఈ రోజున అగ్రికల్చర్ మార్కెటింగ్ దాదాపు నాకు తెలిసి ఏడు కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం కూడా సెస్ వస్తుంది అయితే ఈ సెస్ ని కేంద్రం రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకుంటున్నాయి దీంట్లో ట్వంటీ పర్సెంట్ కావలలో ఉన్నటువంటి అగ్రికల్చర్ మార్కెటింగ్ ద్వారా ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉంది దానికి సంబంధించి మన రైతాంగం పొలాల మోసుకోవడం లేదంటే ఒట్లు చాలా ఇబ్బందులు పడుతుంటే ఎక్కడైతే ఆ బాట్లు అన్నిటి కూడా పునర్నిర్మించాల్సినటువంటి అవసరం ఉంది ఇప్పటికే కావల మార్కెటింగ్ యాడ్ లో పదహారు కోట్ల రూపాయల డబ్బులున్నాయి దానికి సంబంధించి ఆరు కోట్ల రూపాయలతో అతి తొందరలో ఈ పొలాలకు పోయే బాట్ల నిర్మాణం కోసం కూడా ఇప్పుడు కూడా నివేదికలు కూడా ప్రారంభించడం జరిగింది ఇప్పుడు అనైక్యం కూడా చైర్మన్ అయ్యారు అదే విధంగా కమిటీ కూడా రైతాంగ కుటుంబం ఎక్కువ కమిటీలో సభ్యులుగా ఉన్నారు అందరిని కలిపి అలక్యమ కాలేడికి అడ్మినిస్ట్రేషన్ లో నాలుగ ఉంది దాదాపు ఐదు సంవత్సరాల పాటు కావాలని మున్సిపల్ చైర్మన్ గా పని చేశారంటే అధికారులతో ఎలా మాట్లాడాలి అధికారులకు ఎలా మెలగాలి అడ్మినిస్ట్రేషన్ ఎలా నడపాలి అన్ని అనుభవం ఉంది కాబట్టి అనుభవం వ్యక్తిని ఈ స్థానంలో కూర్చోబెడితే ఇక్కడ కూడా అనుభవం తర్వాత ఈ వ్యవస్థని కూడా పెంచడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఈ రోజు ఆమెని ఈ చంద్రబాబు నాయుడు గారు మన ప్రభుత్వ ప్రధాన నాయుడు గారు లోకేష్ గారు ఆ అమ్మాయిని సూచించడం జరిగింది వాళ్ళ సూచనల మేరకు ఈ రోజు ఆమెను చైర్మన్ గా కూడా చేయడం కూడా జరిగింది తప్పకుండా వారి ఆధ్వర్యంలో వాళ్ళ కమిటీ ఆధ్వర్యంలో తప్పకుండా కావలి అగ్రికల్చర్ మారిటీకి తరఫున గ్రామాల్లో ఉన్నటువంటి రైతాంగానికి ఉపయోగపడేటువంటి ఏ పనులు అయితే ఉన్నాయో అంటే బండ్ల బాటలు కావచ్చు డొంక రోడ్లు కావచ్చు ఇవన్నీ ఏటం గాని ఆరు ఒకసారి ఒక్కొక్క మండలంలో సెమినార్లు కండక్ట్ చేసి రైతాంగానికి సలహాలు ఇవ్వడం కానీ భూసార పరీక్షలు నిర్వహించడం కానీ రైతు బంధు పథకం గోడౌన్స్ లో నిర్మాణం చేసేటట్టుగా ఏర్పాటు చేసుకునేట్టుగా చూడటం కానీ ఇంకా భోగోళ మండలం దగదత్తి మండలం అల్లూరులో ఆల్రెడీ గోడాలు ఉన్నాయి ఇంకా కూడా గోడాలు నిర్మించాల్సిన అవసరం ఉంది దగదెత్తి మండలంలో ఇంకా గోడౌన్స్ లేవు తప్పకుండా రేపటి ప్రపోజల్స్ లో దగదెత్తి మండలం అదేవిధంగా అల్లూరు మండలంలో కూడా అగ్రికల్చర్ పాలిటీ తరఫున గోడౌన్స్ కూడా నిర్వహించి రైతాంగం పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి గోడల అగ్రికల్చర్ మార్కెటింగ్ ప్రతి ఒక్క రైతాంగానికి కావాల్సినటువంటి మార్కెటింగ్ అందరూ సద్వినియోగం చేసుకోండి అని కూడా ఈ సందర్భంగా మీ అందరం కూడా తెలియజేస్తూ అతి తొందరలో మళ్ళా ఇక్కడ నీటిని టెస్ట్ చేసే కేంద్రం కూడా ఫిట్టేదే ప్రయత్నాలు స్టార్ట్ చేసాం తప్పకుండా వాటర్ ని కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రొయ్యలు రొయ్యలు సాగు చేసేటువంటి రైతాంగానికి చేపలు సాగు చేసే రైతాంగానికి మన బోర్లో వాటర్ వాటర్ను కూడా టెస్ట్ చేస్తే ఈ బోర్లో ఉన్నటువంటి వాటర్లో ఏదైనా నాశనటువంటి రెసిడ్యూల్ వాల్యూస్ ఉన్నాయో వాటిని తొలగించేదానికి ఏం చేస్తే బాగుంటుంది ఈ బోర్లో ఉన్న నీళ్ళు ఒరికేయడానికి బాగుంటుందా లేదంటే ఇంకేదైనా పండించేదానికి బాగుంటుందనే టెస్ట్లు కూడా కావుల అగ్రికల్చర్ మార్కెట్ లో ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేస్తాం ఒకవైపున పంటకు కావాల్సినటువంటి నీటి నీటికి సంబంధించిన టెస్టులు అదేవిధంగా నేలకి సంబంధించిన టెస్టులు చేస్తూ రైతాంగానికి రేటు గిట్టుబాటు ఈ గోడాలన్నీ రైతాంగానికి సిద్ధంగా ఉన్నాయి ఏ ఒక్క రైతాంగం ఇక్కడ ఒడ్డు దాచి పెట్టుకుంటానన్నా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసే బాధ్యత కమిటీ తీసుకుంటుంది నేను కూడా ఆనరబుల్ చైర్మన్ గానే ఉంటాను తప్పకుండా మా అందరు ఆధ్వర్యంలో రైతాంగానికి సేవలు జరుగుతాయనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నా అదేవిధంగా మద్దుర్పాడు సొసైటీకి సంబంధించి సహకార సొసైటీ అనేది చాలా గొప్పది నిజంగా ఆ సొసైటీ ద్వారా మనం కానీ రైతాంగానికి ఉపయోగపడటం స్టార్ట్ చేయగలిగితే ప్రతి భూమిని పరీక్షించడం కానించి ప్రతి పొలానికి కావాల్సినటువంటి రసాయనిక ఎరువులు కానించి అన్నిటి కూడా సహకార సంఘం ద్వారా ఎవరు అందించడం కావచ్చు లేదంటే సిఎంఆర్ ద్వారా ఒడ్లు కొనిగేటప్పుడు కేంద్రాలు ఏర్పాటు చేసి రైతులకి ప్రభుత్వానికి మధ్య అనుసంధానంగా ఈ పిఎసీస్ ఉండి రైతాంగానికి సేవ చేసే విధంగా కూడా పనిచేస్తాయని కూడా తెలియజేస్తూ ఈ రోజు ఒకవైపు మద్రిపాడు సొసైటీకి ఎన్నికైనటువంటి కమిటీని అభినందిస్తూ మానిటరింగ్ కమిటీని అభినందిస్తూ ఈ రోజున వారిని అందరినీ ప్రోత్సహించడానికి ఇక్కడ విచ్చేసినటువంటి తెలుగుదేశం జీ బీజేపీ జనసేన కుటుంబ సభ్యులందరినీ సెస్ కలెక్ట్ చేయడం అనేది అధికారుల పని ఆ సెస్ కలెక్ట్ చేసిన దాన్ని మళ్ళా రైతాంగం కోసం ప్రజల యొక్క బాగోగుల కోసం ఆ డబ్బును ఖర్చు పెట్టి మన ప్రాంతాన్ని తీసుకొచ్చే దాంట్లో సోదరి అనేక కష్టపడుతుందని ఆయనకి ఎప్పుడు మా ఆశీస్సులు ఉంటాయని కూడా తెలియజేస్తూ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను థ్యాంక్ యూ